నమస్తే, welcome to TV999 news. Jainoor ఘటనకు నిరసనగా నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బంద్లో భాగంగా ఆదిలాబాద్ జిల్లాలో బంద్ కొనసాగుతోంది. ఉదయం ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఆదిలాబాద్ బస్ స్టేషన్ ఎదుట ధర్నా నిర్వహించారు. దీంతో ఆర్టీసీ బస్సులు డిపోకే పరిమితమయ్యాయి. జిల్లా కేంద్రంతో పాటు ఉట్నూర్, బోధ్, ఇచ్చోడ, ఇంద్రవెల్లితో పాటు ఏజెన్సీ ప్రాంతంలో వ్యాపార వాణిజ్య సముదాయాలు, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా మూసివేసి బంద్కు సంపూర్ణ సహకారం అందించారు. ఈ సందర్భంగా ఆదివాసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ జైనూరులో ఆదివాసీ మహిళపై అఘాయిత్యానికి పాల్పడిన నిందితుడిని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఉరి తీయాలని డిమాండ్ చేశారు.
ఆదివాసీ మహిళల అత్యాచారం చేసిన ఆదివాసీలపై ప్రభుత్వ వైఖరి.
రేణుక మొన్న జైనూర్లో జరిగిన సంఘటనకు నిరసనగా రాయ్ సెంటర్స్, తుడుం దెబ్బరు అనుబంధ సంఘాల పిలుపు మేరకు ఇవాళ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర బంద్లో భాగంగానే ఇక్కడ రస్తారోకలో కూర్చోవడం అనేది జరిగింది. ఒక ఆదివాసీ మహిళకు అత్యాచారం చేసి హత్య చేసిన దుండుగనికి ఉరిశిక్ష పడాలనేది మేము మొన్నటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా డిమాండ్ చేస్తున్నాము. అయినా కానీ ప్రభుత్వాలు స్పందించకపోవడము చాలా బాధాకరమైన విషయము. ఆ వ్యక్తిని ఫాస్ట్ కోడ్ ఏర్పాటు చేసి ఉరిశిక్ష పడే వరకు కూడా మేము పోరాడతామనేది కూడా తెలియజేస్తున్నాం. ఇవాళ ఆదివాసీ ప్రాంతంలో వలస వచ్చిన వాళ్ళకి అక్కడ బతకడానికి అర్హత లేదు. కానీ వాళ్ళు అక్కడొచ్చి పెద్ద పెద్ద భవనాలు ఏర్పాటు చేసుకొని మా ఆదివాసీ మహిళలను పెళ్లి చేసుకొని వాళ్ళ పేరు మీద భూములు కొనడము, మా ఆస్తిని కబ్జా చేసుకోవడము, మా ఆదివాసీ మహిళలను పెళ్లి చేసుకొని వాళ్ళను దారుణంగా హింసించడం ఇలాంటివి జరుగుతున్నాయి. అందుకే ఆ ఏజెన్సీ ప్రాంతం నుండి, జైనూర్ ప్రాంతం నుండి వలస వచ్చిన వాళ్లకు వెంటనే అక్కడి నుంచి మైదాన ప్రాంతాలకు తరలించాలి. అట్లనే ఆ దుండుగని బహిరంగనే ఉరి తీయాలనేది కూడా మా డిమాండు. అట్లనే ప్రభుత్వాలు రాజ్యాంగంలో పొందుపరిచిన చట్ట ప్రకారంగానే మా ఆదివాసీ ప్రాంతాన్ని రక్షించాలి, మా ఆదివాసీ మహిళలను రక్షణ కల్పించాలి అనేది కూడా ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఒక జైనూర్ ప్రాంతంలో 72 ఆదివాసీ మహిళలను పెళ్లి చేసుకున్నారు ఒక జైనూర్లోనే. ఇంత దారుణంగా జరుగుతుంది. ఎన్నోసార్లు మేము అక్కడ తీర్మానాలు చేసుకొని ఇక్కడ ఇంత దారుణంగా జరుగుతుందని మేము అన్ని పోలీస్ స్టేషన్లకు, ఎస్పీలకు, కలెక్టర్లకు, పీఓలకు కూడా మెమోరాండం ఇచ్చినాము. అయినా కానీ పట్టించుకోకపోవడము, ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నారు. అదేవిధంగా అక్కడి నుంచి వాళ్ళను మైదాన ప్రాంతాలకు తరలించాలి, ఆ వ్యక్తిని ఉరిశిక్ష వేయాలి. అట్లనే ఆ మహిళకు న్యాయమైన వైద్యం అందించి వాళ్ళకు ఆర్థిక సహాయం కల్పించాలి, వాళ్ళ కుటుంబంలో ఒకడికి ఉద్యోగం కల్పించాలి అనేది కూడా మేము ప్రభుత్వానికి వేడుకుంటున్నాము, డిమాండ్ చేస్తున్నాము. ఒక ఆదివాసీ మహిళ మా జిల్లాకు మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క ఇదివరకు కూడా స్పందించకపోవడం చాలా దారుణము. ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన ఇదివరకు కూడా రాలేదు. ఆ స్పందన మరి ఆదివాసుల పైన ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నాయో ప్రభుత్వాలు అర్థమైతలేదు. మరి అదే ఒక అగ్రవర్ణాల మహిళలకు జరిగితే వెంటనే ఉరిశిక్షలు పడుతున్నాయి, ఎన్కౌంటర్లు చేస్తుండ్రు. మరి ఇలాంటి సంఘటనలు ఆదివాసుల పైన ఎన్నో జరుగుతున్నాయి కదా. ఇది ఒకటే సంఘటన, చాలా సంఘటనలు జరుగుతున్నాయి. అయినా కానీ ప్రభుత్వాలు స్పందించకపోవడం చాలా దారుణమైన విషయము. ఇది ఉరిశిక్ష పడే వరకు కూడా మహిళలు పోరాడతాం అనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తాం.